చిలకలూరిపేట చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం మే 21వ తేదీ రాత్రి 7 గంటలకు పట్టణంలోని వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరుగుతుంది అని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా dnews తో మాట్లాడుతూ, ప్రముఖ బంగారు వర్తకులు వెల్లంపల్లి రవిశంకర్ చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన అధ్యక్షులుగా ఎంపికైన కొత్తమాసు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఆరేకట్ల కోటేశ్వరరావు, కోశాధికారి కొప్పరావూరి రాధాకృష్ణ, ఆర్యవైశ్య కళ్యాణ మండపం కమిటీ ప్రధాన కార్యదర్శి చేవూరి కృష్ణమూర్తి, పట్టణ వైశ్య ప్రముఖులు తవ్వ నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ, నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, ఇతర ప్రముఖులు హాజరవుతారని, ఈ కార్యక్రమానికి చాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు, వాణిజ్య వర్తక వ్యాపారస్తులందరూ హాజరు కావాలి అని వారు కోరారు.
జై వాసవి, జై జై వాసవి. ఇండియన్ కామర్స్ ఆఫ్ చిలకలూరిపేట నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం తేదీ 21వ తారీఖుగా నిర్ణయించడమైంది. ఈ యొక్క తేదీని గౌరవ శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు ఆ రోజున వారి యొక్క సమ్మతిని తెలియజేసిన మీదట 21వ తేదీన బుధవారం సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణంలో ఈ యొక్క నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, అధ్యక్షులుగా శ్రీ కొత్తమాసు శ్రీనివాసరావు గారు, మమ్మీ డాడీ షోరూమ్ అధినేత, అలాగే గాయత్రి మెడికల్స్ అధినేత శ్రీ ఆరిగట్ట కోటేశ్వరరావు ప్రధాన కార్యదర్శి మరియు ప్రముఖ కిరాణా వర్తకులు శ్రీ కొప్పుర రాధాకృష్ణమూర్తి గారు నూతన కార్యవర్గంగా అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజున 50 మంది ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
చిలకలూరిపేట చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు బుధవారం 21వ తారీఖు బుధవారం సాయంత్రం 7 గంటలకు జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారి ఆశీస్సులతో మరియు జిల్లా చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు, ఇతర ప్రముఖులందరూ పాల్గొందరు. కావున అన్ని వ్యాపార సంఘాలు, చిలకలూరిపేట చాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు ఈ కార్యక్రమానికి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు మీ కొత్తమా శ్రీనివాసరావు, చాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్.
అందరికీ నమస్కారం. 21/5/2025 బుధవారం సాయంత్రం మన ఆర్యవైశ్య కళ్యాణంలో చిలకలూరిపేట చాంబర్ ఆఫ్ కామర్స్ ఏకగ్రీవంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందు నిమిత్తంగా మన చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాలనుసారంగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరుపుకొనుటకు నిర్ణయించడమైనది. కనుక మన వర్తక వ్యాపార సంఘాలు మొత్తం ఆ రోజు తప్పనిసరిగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి రావాల్సిందిగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ సెక్రటరీగా నా విన్నపం. మరియు మన చిలకలూరిపేట శాసనసభ్యులు ముఖ్య అతిథిగా మన డైనమిక్ యంగ్ హీరో అయినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారు కూడా వారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడానికి నిర్ణయించడం జరిగింది. కనుక మన వ్యాపార సంఘ వర్తకులందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుచున్నాను.
కుప్పురావు రాధాకృష్ణ నూతన కార్యవర్గ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సమావేశం శ్రీ ఆర్యవైశ్య వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం నందు 21/5/2025 బుధవారం సాయంత్రం 7 గంటలకు అందరూ ప్రతి ఒక్క వ్యాపారస్తులు హాజరు కావాలి. కుప్పురావు రాధాకృష్ణ నూతన కార్యవర్గ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సమావేశం శ్రీ ఆర్యవైశ్య వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం నందు 21/5/2025 బుధవారం సాయంత్రం 7 గంటలకు అందరూ ప్రతి ఒక్క వ్యాపారస్తులు హాజరు కావాలి.
సోదరులారా, చిలకలూరిపేట వాణిజ్య విభాగ సోదరులారా, 21/5/2025న సాయంత్రం 7 గంటలకు శ్రీ వెంకటేశ్వర ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఛాంబర్ ఆఫ్ the commerce ప్రమాణ స్వీకారం జరగబోతుంది. ఈ ప్రమాణ స్వీకారానికి మీరు అందరూ కూడా హాజరయ్యి, అన్ని వ్యాపార సంస్థలు, అన్ని అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అందరూ హాజరయ్యి మీ అమూల్యమైన సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దీనికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు విచ్చేస్తున్నారు. అందువల్ల మీ యొక్క సమస్యలు ఉన్నా కూడా, మీ వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ కూడా మీరు విశదీకరించి చెప్పవలసిందిగా మరీ మరీ కోరుతూ అందరినీ ఆహ్వానిస్తున్నాం. సాయంత్రం 10 గంటలకి విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల అందరూ హాజరు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.